దాములు
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ అండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మా చిన్నమ్మాయి నంగనం కీర్తి ప్రైజ్ మనీ వచ్చిన రోజు అనమాట.
చున్నీ వేసుకొచ్చుకో. హాయ్ అండి, అందరు బాగున్నారా?
నేనైతే ఉదయం అంతా కూడా మా అమ్మ దగ్గర హాస్పిటల్లో ఉండి ఇప్పుడే వచ్చాను. వీడియో అయితే స్టార్ట్ చేశాను. నేను ఈ వీడియో ఇంకా మీరు కంటిన్యూ చేయండి, చెప్పాల్సిందంతా కూడా వీడియోలు చెప్పేశాను మ్యాటరు.
హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్ అనమాట. వీడియో ఏంటి అంటే చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి వీడియో ఇది. ఇప్పుడైతే నవ్వుతున్నాను కానీ ఇప్పుడు దాకా అయితే చాలా బాధలో ఉన్నాను నేను. ఎందుకు అంటే మా అమ్మకి బాగాలేదన్నమాట. ఇన్ని రోజులు హాస్పిటల్లోనే ఉన్నాము. ఇంకా రాత్రి అయితే ఇంటికి తీసుకొని వచ్చాము. ఈరోజు నేనైతే అనుకున్నాను మా అమ్మాయి అంబట వెళ్ళి వీడియో తీసుకోవాలి స్కూల్లో. దానికి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నేను లాస్ట్ ఇయర్ నుంచే అనుకుంటున్నాను ఆగస్ట్ ఫిఫ్టీన్కి టెన్త్ క్లాసు తనకు ఒక మెమరబుల్ మూమెంట్ ఇవ్వాలి, వీడియో తీయాలి అని చెప్పి అనుకున్నాను. కానీ దానికి పూర్తి వ్యతిరేకంగా జరిగింది. మా అమ్మకు బాగోలేదు, హాస్పిటల్లో ఉండాల్సి వచ్చిందనమాట. తనకి హార్ట్ స్టంట్ వేశారు. ఇంటికి తీసుకొని వచ్చాక కూడా ఈరోజు కూడా హాస్పిటల్లోనే గడిచిపోయింది. మరలా కొంచెం మోషన్స్ ప్రాబ్లం ఉండి మరలా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాను వెళ్ళాము నేను ఒక్కదాన్నే కాదులే, వెళ్ళాము. ఇంకా నేనైతే స్కూల్ దగ్గరికి వెళ్ళడానికి అవ్వలేదు, వీడియో అయితే తీయలేదనమాట. ఇప్పుడైతే నైట్ ఎంత టైము
ఎయిట్
ఎనిమిది ఇరవై అవుతుందన్నమాట. నేను సరే మధ్యాహ్నం అయినా వెళ్ళి వీడియో తీసుకోవాలి అనుకున్నాను, కానీ అప్పుడు కూడా కుదరలేదు. ఇప్పటిదాకా ఇప్పుడే వచ్చాను ఇంటికి. మా అమ్మని అక్కడే వదిలిపెట్టాను. మా అక్కాయి మా వదిన ఇద్దరు ఉన్నారు.
ఇంటికి వచ్చిందా?
అమ్మమ్మ హాస్పిటల్లోనే ఉంది. ఇంకా మా అక్కాయి మా వదిన ఉన్నారు అక్కడ. ఇంక నేనైతే ఇంటికి వచ్చేసాను మా అమ్మాయి కోసం. ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను అనమాట. ఏంటి అంటే కొన్ని ప్రైజ్ మనీస్ అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ తక్కువ అమౌంట్ నుండి చూపిద్దామా?
తక్కువ ఐదు వందలు.
చూడండి, కనిపిస్తున్న పేరు
రివర్స్ కనిపిస్తుంది.
రివర్స్ ఎందుకు కనిపించింది?
నెంబర్ చూడు, నెంబర్ చూడు.
అప్పుడు ఎలా చూపించాలి మనం? ఇలా చూపించాలా?
ఆహా, కెమెరాకి వెనకమాల పెట్టి చూపించాలి.
కెమెరాకి అమ్మాలు పెడితే ఎట్ట కనబడింది?
చూడు,
ఇదిగో పెట్టాను వెనకమాల. ఏది?
కెమెరానే అటు చెప్ప. పెట్టు ఒకసారి, అటు అటు పెట్టు, అటు పెట్టు. ఓ ఫోటో పడింది.
ఎందుకు ఇలా కూడా కనిపిస్తుంది? ఇదిగో
ఐదు వందలు అని చెప్పు నోటితో.
ఐదు వందలు
జడేసుకున్నావా మమ్మీ?
చాడేసుకోలేదు. ఇది పేరు శ్రీ గురుగులి పెద్దబాల కోటిరెడ్డి గారి జ్ఞాపకార్థమా, చెన్నపరెడ్డి రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డి. రెడ్లు ఎక్కువైపోయారండి.
బాగా tenth class first N Keerthi ఐదు వందల రూపాయలు అన్నమాట. ఇది ఒకటి పట్టుకో. తర్వాత
ఏడు వందలు.
తర్వాత శ్రీ వి
రాధాకృష్ణమూర్తి గారు సన్ ఆఫ్ గంగయ్య, వాళ్ళ వా పేరేందో అట్లా రాశారు.
ఇదేంది ఆదర్నానా గార్ల జ్ఞాపకార్థం tenth class first N Keerthi ఏడు వందలు అన్నమాట.
ఏమో మరి అదేగా గార్ల జ్ఞాపకం. ఏడు వందలు.
చూడండి ఏడు వందలు పట్టుకో. తర్వాత
ఇది ఏంది చేతులు పద్దాక దాని కాడికి వెళ్తున్నాయి.
శ్రీ కొర్రపాటి కాళిదాసు సన్ ఆఫ్ వెంకట సుబ్బయ్య గారు అందజేసిన బహుమతి చెక్కు ద్వారా.
కాళిదాసు సుబ్బయ్య గారు చెక్ ద్వారా, చెక్ ఉంది ఇందులో చూసింది.
ఆహా ఎన్ కీర్తి వెయ్యి నూట పదహారులు. ఈ కాళిదాసు అన్న పేరు మేము ఇప్పుడు ఉంటున్న ఇల్లు వాళ్ళదేనమాట. వాళ్ళ దగ్గర నుండి మేము కొనుక్కున్నాము. వాళ్ళు కొంచెం పెద్ద క్యాస్ట్ వాళ్ళు అనమాట. అలాగే వాళ్ళు ప్రతి సంవత్సరం స్కూల్లో ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళు వంతుగా వాళ్ళు ఇలా ప్రోత్సహిస్తారనమాట. డబ్బులు దాతలుగా ఉంటారు. నాకైతే చాలా ఆనందంగా ఉంది ఈ దీనివల్ల.
ఇది మాత్రమే బాగా ఆనందంగా ఉంది.
అవును, ఎందుకు అంటే మేము ఎవరి దగ్గర నుంచి అయితే ఇంటిని కొనుక్కున్నామో, ఒక నీడని మేము తీసుకున్నామో వాళ్ళ చేతుల మీదుగా మా అమ్మాయికి ఈ ప్రైజ్ మనీ అనేది రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇది వెయ్యి నూట పదహారులు అనమాట. వాళ్ళు మా అమ్మాయికి బహుకరించారు. పట్టుకో. తర్వాత ఇదేనా
Twelve hundred ఆ.
పిల్లుట్ల వెంకటేశ్వర్ల గారి జ్ఞాపకార్థము వారి కుమారులు శ్రీనివాసరావు గారు అందజేసిన బహుమతి టెన్త్ క్లాస్ ఫస్ట్ నంగనం కీర్తి పన్నెండు వందల రూపాయలు, పన్నెండు వందలు అన్నమాట ఇది. ఆ తర్వాత ఎమ్మూర్తి సూర్యనారాయణ గారు పూర్వపు ప్రధానోప ప్రధానోపాధ్యాయులు, వారి కుమారులు ఎమ్మూర్తి వెంకట వెంకట పెయ్య గారా వెంకటప్పయ్య గారా అసలు చూడు ఎలా రాశారు.
వెంకటప్పయ్య గారు. ఆ, అదే జ్ఞాపకార్థం
వెంకటప్పయ్య గారి జ్ఞాపకార్థం పదవ తరగతి మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ప్రథమ స్థానం పొందినటువంటి విద్యార్థి బహుమతి నంగనం కీర్తి ఫస్ట్
పదిహేను వందలు.
పదిహేను వందల రూపాయలు అన్నమాట. చూసేయండి.
మొత్తం ఐదు వేల రూపాయలు వచ్చినాయి నాకు.
ఇప్పుడు ఇవి మొత్తం మేము ఏం చేస్తాము అంటే తెలుసా, ఇవే వీటిల్లో ఒక్క రూపాయి కూడా మేమైతే అస్సలు వాడుకోము, అంటుకోము.
మ్మ్. తెలుసా? యా.
ఎందుకు అంటే ఇది చెప్తా నేను నిదానంగా, కానీ దీని బ్యాక్గ్రౌండ్ చెప్తా కొంచెం. ఈ ఇన్ని డబ్బులు, ఇది డబ్బు కాదు బహుమతి. ఈ డబ్బులు ఖర్చు పెడితే అయిపోతాయి, కానీ దీని ఇవి రావడానికి ఇవి రావడానికి ఇట్రా ముందుకు రా కొంచెం, ఇవి రావడానికి ఎంత కష్టప ఎంత కష్టపడ్డాము అంటే అంత కష్టపడ్డాము. ము అని బహువచనం ఎందుకు వాడుతున్నాను అంటే ఎవరి వంతు వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి తన వంతు తను చాలా కష్టపడింది. మొదటి కష్టమైతే తనదే, కీర్తి నంగనం కీర్తి అలియాస్ అములు అలియాస్ వర్షిత, మూడు పేర్లు అనమాట మా అమ్మాయికి.
నేను
ఎంత కష్టపడింది అంటే ఇన్ని ప్రైజులు ఊరికే రావండి, నేనేదో వాళ్ళు ఇచ్చారు మీకు చూపిస్తున్నాను అని కాదు, కానీ ఇలా చూపించాలి అన్నా చాలా చాలా అదృష్టం చేసుకొని ఉండాలి. అదృష్టంతో పాటు కష్టం కూడా మనం చేయాలి దానికి తగినట్టుగా. ఎంత కష్టపడిందంటే అంత కష్టపడింది నిజంగా. వీటి విలువ ఆ రోజు మా చిన్నమ్మాయికి, ఈ పిల్లకి తెలీదు, కీర్తికి తెలీదు, వీటి వాల్యూ తెలీదు, అయినా కానీ కష్టపడింది. వీటి వాల్యూ తెలిసాక ఇంకా కొంచెం ఇంకా కొంచెం కష్టపడి ఉంటే ఇంకొన్ని మార్కులు వచ్చాయన్నమాట.
తెలీదా? తెలీదా?
ఇంకా తను ఎక్స్ప్రెషన్స్ అలానే ఇచ్చిద్దిలే, ఎందుకు అంటే
ఆగస్ట్ ఫిఫ్టీన్ రోజు ఇన్ని ప్రైజులు అందుకోవాలి అని అది ఒక పట్టుదలతో నేను చదివితే మా అమ్మ ఏమో ఈజీగా వాటి వాల్యూ తెలియదు అంటుంది.
అవును, ఎందుకు అంటే ఐదు వందల డెబ్బై నాలుగు అంటే ఇరవై ఆరు మార్కులు.
ఇంకొంచెం కష్టపడి ఉంటే అంటే
ఈ పేరెంట్స్కి అంతే, పేరెంట్స్కి ఐదు వందల తొంభై ఆరు వచ్చినా నాలుగు మార్కులు వచ్చింటే స్టేట్ ఫస్ట్ ఫస్ట్ వచ్చేది కదా అంటారు. వాళ్ళని మార్చలేము అనమాట మనం.
లేదు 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 ఇంకా ఏదో మా ప్రెజర్ తట్టుకోలేక కొంచెం, అది కాక తనకు కూడా హోప్ ఉందన్నమాట, బాగా మంచి మార్కులు రావాలి అని చెప్పి. అందువల్ల ఇంకా ఇందులో ముఖ్య ప్రధాన పాత్ర ఎవరైనా ఉన్నారు అంటే వీళ్ళ నాన్నగారు అనమాట. మా వారు చాలా కష్టపడ్డారన్న. ఆయన పొద్దున సాయంత్రం
ఎవరు? ఆ.
ఆ పదిహేనో తారీఖు దాంట్లో ఫస్ట్ పాట అప్పుడు దేవయ్య.
ఇందులో ఎక్కువ కష్టం ఇంకా చెప్పాలి అంటే వీళ్ళ నాన్నగారు అనమాట. ఎందుకు అంటే పాపం ఉదయాన్నే నిద్ర లేపిద్ది మంచం దగ్గరికి వెళ్ళి. ఆయనకేమో కష్టపడి పగలంతా కష్టపడి నైట్ అంతా కొంచెం నిద్రపోతూ ఉంటే వెళ్ళి లేపుతూ ఉండిద్ది అనమాట. అంటాడు ఆయన, ఏంటి అమ్ములు ఇంత ఎనర్జీ ఎక్కడి నుండి వస్తుంది నీకు అని చెప్పి.
వెళ్ళి ఆరింటికి లేపితే
ఆయన లేచేదే ఎనిమిదింటికి, అంటే ఎనిమిది అంటే ఎనిమిది కాదు ఏడు, ఏడింటికి.
ఉమ్, ఏడింటికి
కానీ ఒక్కోసారి ఏడింటికే, అంతకుముందు ఎప్పుడో బ్యాక్ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్లో పడుకునేవారు ఎనిమిదింటి దాకా. కానీ వీళ్ళు ఎప్పుడైతే పెరుగుతూ పెద్ద అయ్యారో ఇంకా ఆ నిద్రలన్నీ చల్లలేదనమాట.
అంటే మాకు ముప్పై ఏళ్ళు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంటున్నావు.
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంటే మా పెళ్ళై పన్నెండు సంవత్సరాలు కాబట్టి అప్పుడు చెల్లింది ఎనిమిదింటి దాకా పడుకోవడం. ఇప్పుడు చెల్లట్లేదు కదా మీరు వచ్చాక. కాబట్టి ఆయన చాలా కష్టపడ్డాడు. ఎన్నో బాడిగలు వీళ్ళ కోసం వీళ్ళనే కనిపెట్టుకొని ఉండి కొన్ని బాడిగలు కూడా వదిలేసి, కొంత సంపాదన కూడా వదిలేసి వీళ్ళని తీసుకువెళ్ళి తీసుకొచ్చేదానికోసం ప్రైవేట్కి తీసుకువెళ్ళడం, మరలా తీసుకురావడం, మరలా స్కూల్కి వెళ్ళడం, మరలా తీసుకురావడం.
అవును. స్కూల్కి
ఈవినింగ్ టైంలో ఆల్మోస్ట్ ఆబ్సెంట్ అవుతుంది, ఎప్పుడో ప్రజెంట్ పడిద్ది అనమాట ఆయనకి. కానీ మార్నింగ్ మాత్రం ఖచ్చితంగా ప్రైవేట్కి తీసుకువెళ్ళాలి, తీసుకొని రావాలి, మరలా స్కూల్కి తీసుకొని వెళ్ళాలి, మరలా ఈవినింగ్ ప్రైవేట్కి తీసుకువెళ్ళాలి, తీసుకురావాలి. ఒక్క ఈవినింగ్ టైంలోనే ఎప్పుడూ ఒకసారి తీసుకొని రావడానికి కుదరదనమాట. ఇంకా అంతకు మించి ఇంకా ఆయన కష్టమైతే చెప్పలేం పాపం. అడిగినవన్నీ కొనిపించేవాళ్ళు, పెన్నులు, బుక్స్, పెన్స్, ఎక్కడ నేరం మా మీద వేస్తారు, మీరు మాకు సరిగా ప్రోత్సాహం ఇవ్వలేదు, మాకు సరిగా ఏమి కొనిపించలేదు, కాబట్టి మేము చేయలేకపోయాం, మేము సాధించలేకపోయాం అని చెప్పి ఏ ఒక్క నింద కూడా మా మీద వేసే అవకాశం లేకుండా వాళ్ళు అడిగినవన్నీ కూడా కొనిపెట్టాడు.
బుక్స్, పెన్స్.
చాలా కష్టపడ్డాడు అనమాట. మరి ముఖ్యంగా ఈ కష్టం అయితే ఈ కష్టం వాళ్ళ నాన్నగారిది కూడా ఉందన్నమాట. ఇంకా మనది ఉందో లేదో వాళ్ళకే తెలియాలి, తల్లిగా నా పాత్ర ఎంత ఉంది ఏంది అన్నది ఇప్పుడు వీళ్ళు చెప్తారనమాట.
ఆహా, వీళ్ళ నేనొక్కదాన్నేగా ఉంది.
ఎస్, తను చెప్పిద్ది తల్లిగా నా పాత్ర ఎంత ఉంది అని చెప్పు.
తల్లిగా నీ పాత్ర ఎంత ఉంది అంటే, నాకు చదవాలని ఒళ్ళు బరువు పుట్టినప్పుడల్లా నువ్వే తిట్టి చదివిపించేదానివి.
అంటే దాని పేరు రావట్లేదు.
ఇటు తిరుగు.
దాని పేరు రావట్లేదు.
మోటివేటా?
మోటివేట్ కాదు. అంటే స్టా టెన్త్ స్టార్టింగ్లో ఈరోజు ఇది చదవాలి, ఈరోజు ఇది చదవాలి అని
టైం టేబులా?
టైం టేబుల్ హోంవర్క్ ఇచ్చేదనమాట. కానీ మాకు పద్దాక సిలబస్ మారిపోయేసరికి మా అమ్మ వదిలేసేసింది అనమాట. ఎలానో నీకు ఇష్టమైనట్టు చదువుకో అని. అయినా కానీ పట్టించుకొని, అంటే నేను పద్దాక డీమోటివేట్ అయినప్పుడు ఎంకరేజ్ చేసింది. ఇంకా దాన్ని తలుచుకుంటే మళ్ళీ ఏడుపు వచ్చింది.
వద్దులే చెప్పు. ఈ ఎమోషన్స్ అన్నీ రేపు ఫ్యూచర్లో ఉపయోగపడతాయి అమ్ములు. చెప్పు, ఏమి ఎమోషన్ వచ్చినా పర్వాలేదు, కొంతమందికి ఆదర్శకరంగా ఉండుద్ది ఈ వీడియో. ఇట్రా కాళ్ళు కిందకు పెట్టి చెప్పు, సరిగా మాట్లాడు. ఇటు పెట్టు, నాలా కూర్చో.
సరిపోదు.
ఓకే. అయ్యో చెప్పు, ఇంకా చెప్పు. కొంతమంది తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, మోటివేట్ అవుతారు, పిల్లల్ని ఎలా చేయాలి ఏంది అని. సరే నేను చూడండి, చెప్పు.
నేను డీమోటివేట్ అయినప్పుడు మా అమ్మ నాన్న ఇద్దరు బాగా సపోర్ట్ చేశారు. అది మాత్రం అసలు మర్చిపోలేను. ఎంతలా అంటే బాగా
చెప్పు, నీ అనుభవం పంచుకో ఈ వీడియోతో. ఇంకా మళ్ళీ మళ్ళీ చేయలేం కదా ఈ వీడియో. అది నీ టెన్త్ క్లాస్ అనుభవాలు చెప్పేసే ఇంకా.
చెప్పడానికి కూడా మాటలు రావు. ఏదైనా ప్రతిదీ షేర్ చేసుకోవడం అంటే అది మా అమ్మ నాన్నతోనే షేర్ చేసుకున్నాను. అది హ్యాపీ అయినా సాడ్ అయినా వాళ్ళు కూడా నన్ను బాగా పట్టించుకొని అది కాదు ఇలా చెయ్యి అలా చెయ్యి ఏం కాదులే మేము ఉన్నాం కానీ బాగా సపోర్ట్ చేశారు. ఎవరు చేసినా చేయకపోయినా కానీ.
ఎగ్జామ్స్ టైంలో ఏం జరిగింది చెప్పు. మీ ఫ్రెండ్స్, టీచర్స్, నీకు హోప్ ఎలా వచ్చింది ఏంది, నువ్వు ఎలా ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యావు అవన్నీ చెప్పు ఈ వీడియోలో. నీదంటూ ఒక వీడియో కూడా లేదు, ప్రతిదీ నాదే ఉంది. మార్కులు ఆ టెన్త్ క్లాస్ మార్కులు వచ్చినప్పుడు వీడియో కానీ అంతా నాయే ఉన్నాయి, నేను చెప్పినవి ఉన్నాయి. నువ్వు కూడా చెప్తే బాగుంటుంది వాళ్ళకి. చెప్పు.
ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్ ఉంటారు, కానీ కొంతమందికి ట్రూ ఫ్రెండ్షిప్ అనేది దొరకదు. ఫ్రెండ్షిప్ని నమ్మొచ్చు, కానీ ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుసుకోవాలి ఫస్ట్. అక్కడ పడిపోయాను నేను. ఇంకోటి ట్యూషన్లో నన్ను ఎందుకు పట్టించుకోలేదో నాకు అర్థం కాలేదు. సార్ పట్టించుకోలేదు. అప్పుడు ఇంటికి వచ్చి నేను బాగా ఏడ్చా. అప్పుడు వీళ్ళిద్దరూ నాకు బాగా ధైర్యం చెప్పారు.
వాళ్ళు వీళ్ళు పట్టించుకునేది ఏంది, నీలో టాలెంట్ ఉంటే ఎవరైనా పైకి వస్తారు అని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
స్కూల్లో కూడా కొంతమంది టీచర్స్ బాగా పట్టించుకొని చదివించేవాళ్ళు, అమ్మ కీర్తి నువ్వే బాగా ఫస్ట్ వస్తావు, నువ్వు చదువు అని.
ఉమ్, ఉమ్,
ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళ దృష్టిలో అసలు నేను అసలు చదివే స్టూడెంటే కాదు, మీడియం స్టూడెంట్ అనమాట.
ఉమ్,
వాళ్ళ అసలు నేను ఎందుకు అలా కనబడుతున్నాను, పైకి కనిపించేదే నిజం అనుకుంటారా అని అనిపించేది.
ఉమ్. ఉమ్, ఉమ్,
తర్వాత ఇంకా అంటే కొంతమంది క్లాస్మేట్స్ కూడా
ఉమ్,
నువ్వెందుకు వస్తావులే ఫస్ట్, నువ్వే సెకండ్ థర్డ్ వస్తావు.
ఉమ్, ఉమ్,
కొంతమంది అసలు డైరెక్ట్గా వచ్చి నా దగ్గరకే వచ్చి నన్ను అడిగి నాకే చెప్పి అలా చేశారు కొంతమంది.
ఉమ్, ఉమ్,
అన్నీ ఒకసారిగా గుర్తొచ్చి ఇంకా టెన్త్ లాస్ట్ లాస్ట్లోనే అది నాకు రిజల్ట్స్ వచ్చినాక అనిపించింది, లాస్ట్ త్రీ మంత్సే బాగా కూర్చొని చదివితేనే ఫైవ్ సెవెంటీ ఫోర్ వచ్చింది.
ఉమ్, ఉమ్.
ఇయర్ మొత్తం ఎవరిని పట్టించుకోకుండా అందరిని అర్థం చేసుకొని చదువు చదివితే ఇంకెన్ని వచ్చాయో అనిపించింది.
ఉమ్. నేను చెప్పాను కదా ఇందాకలా, సరిగ్గా చదవలేదు, చదువుంటే అంటే వీటి వాల్యూ అప్పుడు తెలియలేదు.
ప్రైజ్ ప్రైజ్ తెచ్చుకోవాలని ఉండేది, కానీ నా మీద నాకే నమ్మకం లేదు, నాకు ఎందుకు వచ్చిందిలే, నేనే సెకండ్ వస్తాను, వస్తే కంపల్సరీ సెకండ్ వస్తాను అంటే నాకంటే చదివే అమ్మాయి ఇంకో అమ్మాయి ఉంది,
ఉమ్. ఉమ్, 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 ఉమ్. ఉమ్, ఉమ్. తన మీద ఎక్కువ హోప్ నీ మీద కన్నా కానీ. ఉమ్,
అమ్మాయే ఎప్పుడు ఫస్ట్ వచ్చేది, నేను ఎంత ట్రై చేసినా కానీ అమ్మాయే ఫస్ట్ వచ్చింది, ఇదేంది ఇంకా అని నైన్త్ నుంచి అమ్మాయి వచ్చింది.
ఉమ్,
ఇంకప్పటి నుంచి నేను సెకండ్ డేలే నేను సెకండ్ డేలే అనుకున్నా. కానీ లాస్ట్ త్రీ మంత్స్ అంత బాగా చదివితేనే ఫైవ్ సెవెంటీ ఫోర్ వచ్చినాయి కదా.
ఉమ్,
ఏ జూలై నుంచో అంటే మాకు సిలబస్ కూడా మార్చారు సెప్టెంబర్ నుంచి.
మ్మ్. ఉమ్.
సెప్టెంబర్ నుంచే బాగా చదివినట్టయితే ఇంకెన్ని వచ్చాయో అనిపించింది.
ఇంకెన్ని వచ్చాయో కాదులే కానీ అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యేదానివి. సిక్స్ హండ్రెడ్ కంటే ఎక్కువ అయితే ఏం రావు కదా.
రావు.
ఉమ్. కానీ చెప్పాలి అంటే మనం పిల్లలకి ఒక మోటివేటర్స్గా ఉండాలండి. పేరెంట్స్ పేరెంట్స్ అనేటువంటి వాళ్ళు చాలా మోటివేట్గా ఉండాలి. ఎందుకు అంటే అతని పేరు ఏంటో నాకు సరిగ్గా గుర్తులేదు కానీ ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఎవరమ్ములు చెప్తాడు కదా, స్కూల్లో నుంచి వాళ్ళ అమ్మకి లెటర్ రాసి పంపించేస్తాడు, మీ అబ్బాయికి మేము చెప్పేది వేరేలాగా అర్థమవుతుంది అని చెప్పేసి, మేము పాఠం చెప్పలేము మీ అబ్బాయికి అని చెప్పేసి. బల్బు కనిపెట్టిన అతన వంద సార్లు ఫెయిల్ అయ్యి, తొంభై తొమ్మిది సార్లు ఫెయిల్ అయ్యి వందోసారి బల్బు కనిపెట్టడం. ఆ బ అతని పేరేంటి?
Thomas Alva Edison.
Thomas.
అతన్ని స్కూల్లో టీచర్సే రిజెక్ట్ చేసేసి పాఠం చెప్పలేము, మీ అబ్బాయిని ఈ స్కూల్కి పంపించకండి అని చెప్పి వాళ్ళ అమ్మకి లెటర్ రాసి పంపించినప్పుడు తను అడుగుతాడనమాట. ఏం రాశారంటే, నాన్న నీకు పాఠం చెప్పేంత గొప్ప లేరు కాబట్టి, అంటే స్టేజ్ కాదు, నీకు పాఠం చెప్పేంత తెలివితేటలు వాళ్ళ దగ్గర లేవు అని చెప్పారని చెప్పి తన కొడుకు చెప్పిద్ది.
స్టేజ్లో వాళ్ళు లేరు.
చెప్పినప్పుడు తనే తల్లి టీచర్గా మారి తన యొక్క తెలివితేటలు ఏంటి, తన యొక్క వీక్నెస్లు ఏంటి, తన యొక్క బలాలు బలహీనతలు ఏంటి అన్నీ తల్లికి తెలుసు అన్నమాట. తన బలాన్ని ఇంకా బలంగా మార్చి తన బలహీనతల్ని బలహీనతలను కూడా బలంగా మార్చి మోటివేట్ చేసి ఆ కొడుకుని ఎంత ప్రసిద్ధిగాంచిందంటే ఈరోజు మనం ఈ వెలుతురులో ఉన్నాము అంటే అతని యొక్క బ్రెయినే, అతని యొక్క స్ట్రెంతే. కాబట్టి ఎంతమంది రిజెక్ట్ చేసినా మన పిల్లల్లో ఏదో ఒక టాలెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని తల్లిదండ్రులుగా మనం పసిగట్టాలన్నమాట. మనం మన పనుల్లో బిజీ అయిపోతే, నేను చెప్పేది ఏంటి అంటే ప్రతిసారి ఎవరికైనా చెప్పేది ఏంటంటే, నాకు వచ్చినటువంటి థాట్స్ ఏంటి అంటే, మనం పగలు మనం తల్లిదండ్రులుగా కష్టపడతాం, ఒక రూపాయి తీసుకొని వస్తాం, వాళ్ళ అవసరాలు తీరుస్తాం. కానీ ప్రతిసారి మనమే కష్టపడాలి, ప్రతిసారి మనమే వాళ్ళ అవసరాలు తీర్చాలి అంటే అది వీలు కాని పని. ఎందుకు అంటే మనం ఇప్పుడు ఈ వయసులో ఉన్నాం, తర్వాత వృద్ధాప్యం అనేది వచ్చేస్తుంది. వాళ్ళకి మనం అవసరాలు తీర్చడం కాదు నేర్పించాల్సింది, వాళ్ళ అవసరాలు వాళ్ళు తీర్చుకొని ఎదుటి వాళ్ళ అవసరాలు కూడా తీర్చే విధంగా వాళ్ళని మనం తీర్చిదిద్దాలి. ఇప్పుడు మనం పిల్లల్ని పట్టించుకోకుండా పనికి వెళ్ళిపోతాము, వాళ్ళు ఏం చేస్తారు, ఆటలు అంటారు, ఫ్రెండ్స్ అంటారు, టైం వేస్ట్ చేస్తారు. కనీసం ఆర్డినరీ స్టూడెంట్స్గా కూడా ఉండరు కొంతమంది. ఎందుకు? తల్లిదండ్రులు సరిగా పట్టించుకోకపోవడం వల్ల. ఒక ఆర్డినరీ స్టూడెంట్ని ఒక తల్లిదండ్రులు పట్టించుకుంటే స్కూల్ ఫస్ట్ వచ్చేంత టాలెంట్ ఉంటుంది అనమాట వాళ్ళల్లో. వాళ్ళ బ్రెయిన్ అంతా కూడా దేనికి యూజ్ చేస్తున్నారు? ఆటలకి, పాటలకి, ఫ్రెండ్స్కి, వేస్ట్ వేస్ట్ వాటికి ఉపయోగిస్తున్నారు. అదే బ్రెయిన్ని మనం వాళ్ళ జీవితానికి ఉపయోగపడే విధంగా మనం ఒక మార్గం అనేది చూపించాము అంటే ఆ మార్గంలో వెళ్తారు వాళ్ళు. మనం మార్గమే చూపించకుండా, మనం దారే చూపించకుండా మీరు నడవండి, రండి రండి అంటే వాళ్ళకు తెలీదు రావడం, ఎలా నడవాలో తెలీదు, ఏ దారిలో వెళ్ళాలో తెలీదు. దారి అనేది మనం చూపించాలి, అప్పుడు ఆ దారిలో వాళ్ళు సాఫీగా వెళ్తూ ఉంటారన్నమాట. ఈ వీడియో ఏంటి అంటే, ఎందుకు అంటే కొంచెం పిల్ల
మా ఈ అమ్ములు అయితే అసలు చాలా ఏడ్చింది టెన్త్ క్లాస్లో. నేనైతే సమ్మర్ హా నాకు మొదటి నుంచి పిల్లల విషయంలో నాకు ఎందుకంటే నాకు తెలీదు, నేను చదువుకునేటప్పుడు చదువు వాల్యూ ఏదో ఊరక అలా వెళ్ళాము ఇలా వచ్చాము అన్నట్టుగా అయిపోయింది. కానీ పిల్లలకు అలా ఉండకూడదు. ఎందుకంటే మాకు చెప్పేవాళ్ళు లేరు, వాళ్ళకి చెప్పడానికి మేము ఉన్నాము. పునాది అనేది స్టాండర్డ్ లేదు మాకు, ఏదో అందరిలాగా వెళ్ళాము వచ్చాము అలా ఉండకూడదు. అలా ఉంటే చదువు బడికి వెళ్ళినా ఒకటే వెళ్ళకపోయినా ఒకటే, కనీసం ఏదో ఒక పనన్నా నేర్చుకుంటే ఆ పని మీద జీవితం అనేది ముందుకు వెళ్ళిద్ది. అది రాదు ఇది రాదు, సరిగా ఆ పని చేయలేం ఈ పని చేయలేం, జీవితంలో కష్టపడాల్సి ఉంటుంది. పెళ్ళయి పిల్లలు వచ్చాక ఒక ఏజ్ వచ్చాక అలా వద్దు. ఎందుకంటే మనం పడ్డ కష్టాలు వాళ్ళు పడకూడదు, మనకు తెలియని విషయాలు వాళ్ళకి తెలియకుండా ఉండకూడదు అనేటువంటి ఒక ఆలోచన. అందుకే నేనేం చేసేదాన్ని అంటే వాళ్ళకి సమ్మర్ హాలిడేస్లోనే, అది కూడా థర్డ్ క్లాస్ నుంచే స్టార్ట్ చేశాను. సమ్మర్ హాలిడేస్లోనే ఇప్పుడు వాళ్ళు థర్డ్ ఫినిష్ అయిపోయింది అనుకో, ఫోర్త్ బుక్స్ ఎవరి దగ్గర ఉన్నాయి ఏంటని ఎంక్వైరీ చేసి ఆ బుక్స్ తెచ్చి వాళ్ళ ముందు పెట్టేదాన్ని. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే టైంలో వాళ్ళకి టైం సరిపోదు, చాలా టైం వేస్ట్ అయిపోద్ది. సమ్మర్ హాలిడేస్లోనే ముందే వాళ్ళకి కొంచెం లెసన్ అనేది రీడింగ్ చేయించామంటే ఆల్రెడీ అది వాళ్ళు చదివి ఉంటారు కాబట్టి క్లాస్ రూమ్లో ఈజీగా అర్థమవుతుంది వాళ్ళకి టీచర్స్ చెప్పే లెసన్. తర్వాత ప్రైవేట్లో వింటారు, వాళ్ళు చదివేది ఒకటి, స్కూల్లో చెప్పేది ఒకటి, ప్రైవేట్లో వినేది ఒకటి, త్రీ టైమ్స్ వింటారు కాబట్టి వాళ్ళకి ఆటోమేటిక్గా సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ అనేది పెరిగిద్ది అనమాట. నేర్చుకోవాలి అనే ఆశ ఇంకా కలిగిద్ది వాళ్ళకి. చదవండి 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 అంటే ఎవరు చదవరు. దాని యొక్క విలువ మనం తెలియచేయాలి, చదువు యొక్క విలువ మనం తెలియచేయాలి, సబ్జెక్టు నేర్చుకునే విధంగా వాళ్ళకి మనం చెప్పాలి. ఈ ప్రశ్న వచ్చిందా, దీనికి ఆన్సర్ వచ్చిందా అలా అడగకూడదు. దాని యొక్క వృత్తాంతం ఏంటి, దాని యొక్క స్టోరీ ఏంటి, ఒక కథ రూపంలో. ఇప్పుడు సినిమాలు ఎంత బాగా గుర్తుపెట్టుకుంటారు పిల్లలు, ఒక సీన్ తర్వాత ఒక సీను. సీరియల్స్ ఎంత బాగా గుర్తుపెట్టుకుంటారు, ఒక సీన్ తర్వాత ఒక సీను. సేమ్ అలానే దాన్ని ఒక ఎగ్జాంపుల్గా చూ చూపించాలి వాళ్ళకి. ఒక సినిమా స్టోరీ నువ్వు ఎలా గుర్తుపెట్టుకుంటున్నావో సేమ్ అలానే పాఠం కూడా ఒక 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 లైన్ తర్వాత ఒక లైన్. ఇప్పుడు ఒక ఇల్లు కడుతున్నాము, ఇంటికి ఫస్ట్ ఏం చేస్తాము, పునాది వేస్తాము. పునాది తర్వాత గోడలు కడతారు, గోడల తర్వాత స్లాబ్ వేస్తారు. ఒకదాని తర్వాత ఒకటి ప్రాసెస్ అనమాట. సేమ్ ఆ యొక్క వాళ్ళ యొక్క లెసన్ కూడా అంతే, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ప్రాసెస్ అనేది అర్థమయ్యే విధంగా మనం చెప్పినట్టయితే ఎవరి క్రియేటివ్ మైండ్ ఎలా ఉంటుందో మనం చెప్పలేము. మీకు ఏది ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పాలనిపిస్తే అది చెప్పండి, మీరు చేసే పనినే ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పండి, వాళ్ళకి అర్థమైద్ది ఖచ్చితంగా. ఇప్పుడు కింద మనం పునాది వేసి స్లాబ్ వేయాలంటే కుదిరిద్దా? మధ్యలో ఈ గోడ లేకపోతే స్లాబ్ పడిపోయింది కదా. సేమ్ క్వశ్చన్కి ఆన్సర్ కూడా అంతే. వాళ్ళు ఒక వేలో వెళ్తూ ఉంటారన్నమాట. మనం వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తే ఖచ్చితంగా వాళ్ళు అర్థం చేసుకుంటారు, క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వగలుగుతారు. ఫస్ట్ లెసన్ రీడింగ్ అనేది ఎక్కువ చేయించాలి పిల్లల చేత. ఎందుకు అంటే లెసన్ రీడింగ్ చేపిస్తే అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశం వాళ్ళకి తెలుస్తుంది, గుర్తుపెట్టుకుంటారు. దేని తర్వాత ఏది, దేని తర్వాత ఏది అన్నది గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి ఏ క్వశ్చన్ అడిగినా వాళ్ళు రాయగలుగుతారు. క్వశ్చన్ అండ్ ఆన్సర్ చదివించడం అనేది చాలా రాంగ్ పద్ధతి. మనం ఖచ్చితంగా లెసన్ రీడింగ్ అనేది చేపించాలి. అంటే పాఠాన్ని ఒక పది సార్లైనా సరే చదివించాలి, వాళ్ళకి అర్థం అవ్వాలి. అందులో ఆ పాఠం మొత్తం చదివినప్పుడు వాళ్ళకి ఎక్కడ నుండి ఏ క్వశ్చన్ అడిగినా వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఒక సినిమా చూస్తున్నాం మనం, సినిమా మూడు గంటల సినిమా బ్రెయిన్లో అలా ఉండిపోయిద్ది అనమాట. ఏ సీన్ తర్వాత ఏ సీన్ అనేది ఖచ్చితంగా చెప్పగలం మనం, ఎందుకంటే అదంటే మనకి ఇష్టం కాబట్టి. సేమ్ ఈ వీడియో కంటిన్యూషన్ సెకండ్ పార్ట్ పెడతాను, చూసేయండి. వీడియో ఫుల్ ఫోన్ అయితే ఫుల్ అయిపోయి వీడియో ఆఫ్ అయిపోయింది. సరే, ఇప్పటి వరకు చెప్పినటువంటి వర్డ్స్ పదాలు ఏవైనా సరే మీకు ఉపయోగపడతాయని చెప్పాను. మేమేదో గొప్పగా విజయాలు సాధించాము, మా అమ్మాయికి ప్రైజ్లు వచ్చినాయి గొప్పగా చూపించుకునే దానికోసం అయితే కానే కాదండి. కొంతమంది అయినా మోటివేట్ అవుతారు, కొంతమంది అయినా ఆదర్శంగా తీసుకుంటారు, కొంతమంది అయినా పిల్లల్ని పట్టించుకుంటారనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీస్తున్నాను. మా అమ్మాయికి ఇలా వచ్చినాయి అలా వచ్చినాయి అని అయితే కానే కాదు. వీటిల్లో ఒక్క రూపాయి కూడా నేను వాడుకోను, మా అమ్మాయి వాడుకోదు, మా వారు కూడా వాడుకోరు అనమాట. ఇవి మొత్తం కూడా దేవునికి ఇస్తామన్నమాట. ఎంతో కొంత లేని వారికి ఉపయోగపడింది కాబట్టి దేవుని సన్నిధిలో ఇస్తే ఆయన ఇంతకంత అంతకంత ఆశీర్వదిస్తాడనేటువంటి ఒక గొప్ప నమ్మకం కలిగిన దాన్ని నేను నా మొదటి నుంచి కూడా చిన్నపిల్లల కాడి నుంచి పెన్ను వచ్చినా పెన్సిల్ వచ్చినా ఏది వచ్చినా సరే ఖచ్చితంగా వాళ్ళకి బహుమతిగా ఏదొచ్చినా దేవునికి ఇవ్వాలి అని చెప్పి నేర్పించాను. అదే చేస్తారు. లాస్ట్ ఇయర్ కూడా థర్టీన్ హండ్రెడ్ ఏమో వచ్చినాయి నైన్త్ క్లాస్ ఫస్ట్ వచ్చినందుకు, సెకండ్ వచ్చినందుకు. ఇంకా అవి కూడా అప్పుడు దేవునికి ఇచ్చేసాము కానుకగా. ఇప్పుడు ఇవి కూడా దేవునికే కానుక ఇస్తాం. వీటిలో నుంచి ఒక్క రూపాయి కూడా మేము తీసుకోము. రేపు మేము దేవుని దగ్గర నుండి ఏం ఆశిస్తున్నామంటే చిన్న చిన్నవి కాదు, పెద్ద పెద్దవి. అంటే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అంటే మనం ఇప్పుడు దేవునికి ఇవ్వాలి. ముందు మనం ఎవరికైనా ఇస్తేనే కదా తర్వాత మనకిచ్చేది. కాబట్టి ముందు మనం ఇవ్వాలి, తర్వాత మనం తీసుకోవాలి. కాబట్టి నేనైతే ఇవి దేవునికి ఇచ్చేస్తాను మా వారికి చెప్పి. ఇంకా మా వారు కూడా అసలు వీటి కోసం ఆశపడరు, ఒక్క రూపాయి కూడా ఆశపడరు వీటి కోసం. ఆయన కష్టాన్నే ఎప్పుడు నమ్ముకుంటాడు. ఆయన ఆయన కష్టజీవి, ఒకరి రూపాయి కోసం ఎప్పుడు ఆశపడేవాడు కాదు. కానీ చాలామంది ఇంకా అలా ఏవో అనుకుంటూ ఉంటారనమాట. ఆయన ఎంత కష్టపడతాడు ఏంటి అన్నది నాకు తెలుసు. కాబట్టి ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. దీని యొక్క కష్టం అయితే మా అమ్మాయిది, మా వారిదేనండి. అలాగే దేవుని యొక్క కృప మా యందు ఉందన్నమాట. ఆయన యొక్క ఆశీర్వాదం మా మా మీద ఉందని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. కాబట్టి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా పార్ట్ టూ ఏమీ లేదు. ఇంకా ఏమైనా పంచుకోవాలనుకుంటే తర్వాత.